కాళేశ్వరం అంటే చాలామందికి ఒక మేడిగడ్డ ప్రాజెక్ట్ అనేటువంటి ఒక భావన ఉంది కాళేశ్వరం అంటే కేవలం ఒక మేడిగడ్డ ప్రాజెక్ట్ కాదు కాళేశ్వరం అంటే ఇరవై ఒక్క పంప్హౌజ్లు పంతొమ్మిది సబ్స్టేషన్లు పదిహేను రిజర్వాయర్లు రెండు వందల ఎనిమిది కిలోమీటర్ల సురంగ మార్గాలు పదిహేను వందల ముప్పై ఒక్క కిలోమీటర్ల గ్రావిటీ కెనాల్లు నూట నలభై టీఎంసీల స్టోరేజ్ కెపాసిటీ రెండు వందల నలభై టీఎంసీల నీటి వినియోగం ఇది కాళేశ్వరం అంటే కాళేశ్వరం అంటే ఒక్క ప్రాజెక్టు కాదు కాళేశ్వరం అంటే అనేక ప్రాజెక్టుల సమాహారం కాళేశ్వరం అంటే పదహారు టీఎంసీల కెపాసిటీ కలిగినటువంటి ఒక మేడిగడ్డ కాళేశ్వరం అంటే పదిహేడు పంపులతో మూడు టీఎంసీల కెపాసిటీ కలిగినటువంటి కన్నేపల్లి పంప్హౌజు కాళేశ్వరం అంటే పది టీఎంసీల కెపాసిటీ కలిగినటువంటి ఒక అన్నారం కాళేశ్వరం అంటే పన్నెండు పంపులతో మూడు టీఎంసీల కెపాసిటీ కలిగినటువంటి సరస్వతి పంప్హౌజు కాళేశ్వరం అంటే ఎనిమిది టిఎంసీల స్టోరేజ్ కెపాసిటీ కలిగినటువంటి సుందిల్లా కాళేశ్వరం అంటే పన్నెండు పంపులతో మూడు టీఎంసీల కెపాసిటీ కలిగినటువంటి పార్వతి పంప్హౌజు కాళేశ్వరం అంటే ఇరవై టీఎంసీల కెపాసిటీ కలిగినటువంటి ఎల్లంపల్లి ప్రాజెక్టు కాళేశ్వరం అంటే పాయింట్ ఎయిట్ టీఎంసీ కెపాసిటీ కలిగినటువంటి నందిమేడారం రిజర్వాయర్ కాళేశ్వరం అంటే రెండు టీఎంసీల కెపాసిటీ కలిగినటువంటి గాయత్రి పంప్ కాలేశ్వరం కాళేశ్వరం అంటే ఇరవై ఏడు టీఎంసీల కెపాసిటీ కలిగినటువంటి మిద్మానేరు కాళేశ్వరం అంటే త్రీ పాయింట్ ఫైవ్ టీఎంసీ కెపాసిటీ కలిగినటువంటి అన్నపూర్ణ ప్రాజెక్టు అన్నపూర్ణ రిజర్వాయర్ కాళేశ్వరం అంటే మూడు టీఎంసీల కెపాసిటీ కలిగినటువంటి రంగనాయక్ సాగరు కాళేశ్వరం అంటే యాభై టీఎంసీల కెపాసిటీ కలిగినటువంటి మల్లన్న సాగరు కాళేశ్వరం అంటే పదిహేను టీఎంసీల కెపాసిటీ కలిగినటువంటి కొండపోచమ్మ కాళేశ్వరం అంటే వన్ పాయింట్ ఫైవ్ టీఎంసీ కెపాసిటీ కలిగినటువంటి గంధమల్ల కాళేశ్వరం అంటే పదకొండు టీఎంసీల కెపాసిటీ కలిగినటువంటి బసవేశ్వరం బస్వాపూర్ ప్రాజెక్టు ఇది కాళేశ్వరం అంటే కాళేశ్వరం అంటే ఒక ప్రాజెక్టు కాదు ఒక రిజర్వాయర్ కాదు ఒక పంప్ హౌస్ కాదు కాళేశ్వరము ఈ ప్రాంత కరువును కడదేర్చినటువంటి ప్రజల కష్టాలను తొలగించినటువంటి ఈ ప్రాంత కన్నీళ్లను తుడిచినటువంటి ఇది ముక్తీశ్వరం తెలంగాణ గోసకు ముక్తిని కలిగించినటువంటి ముక్తిని ప్రసాదించినటువంటి ఒక ముక్తీశ్వరం కాళేశ్వరం ఒక ప్రాణేశ్వరం కాళేశ్వరం జల కళేశ్వరం కాళేశ్వరం తెలంగాణ జల ఇది కానీ దురదృష్టకరమైనటువంటి విషయం ఏంటంటే కాళేశ్వరాన్ని ఒక మేడారంకు ఎనభై ఐదు పిల్లలు కలిగినటువంటి మేడారంలో ఒక రెండు పిల్లర్ల కుదించి ఇదే కాళేశ్వరం అని చెప్పి ఈరోజు కాంగ్రెస్ పార్టీ డప్పు కొట్టి మరీ ప్రచారం చేస్తూ ఉన్నది ఇది చాలా దురదృష్టకరం మేము కాళేశ్వరం ప్రాజెక్ట్ని విజిట్ చేసినప్పుడు అక్కడ మేడిగడ్డ మీద కానీ సుందిల్లా కానీ అన్నారంలో ఉన్నటువంటి ఒక్కొక్క పిల్లర్ని ఇస్తున్నప్పుడు ఒక్కొక్క అమరవీరుడికి ఒక స్మారక స్థూపాన్ని నిర్మించి నిర్మించినట్టుగా మాకు కనబడ్డది ఈ ప్రాంత గోస తీరాలి ఈ కరును పారదోరాలి బీడుపడ్డయి తెలంగాణ పచ్చబడాలే ఆకలి కేకల తెలంగాణ అన్నపూర్ణ తెలంగాణగా మారాలే మా జీవితాల్లో వెలుగులు రావాలి అని చెప్పి ప్రాణాలు పనంగా పెట్టి తీర్చివరకు ప్రాణాలు కూడా అర్పించినటువంటి ఒక్కో అమరవీరుడికి ఒక్కో సూపర్ల కేసీఆర్ గారు ఒక్కో పిల్లర్ని కట్టారు అక్కడ చూసినటువంటి ఒక్కొక్క బాహుబలి మోటార్ని ఇస్తే ఆ రోజు ఒక కేసీఆర్ గారు ఒక జయశంకర్ ఒక కాలోజీ ఇలాంటి తెలంగాణ పోరాట యోధుల యొక్క తపన ఆ బోహు బాహుబలి మోటార్లలో మాకు కనబడ్డది తెచ్చిన తెలంగాణ తెరులు కావద్దు అనేటువంటి ఒక తపన దాంట్లో కనబడ్డది ఎంతో ఆతృతతోని ఎంతో తపనతోని ఒక ప్రాజెక్టును కేసీఆర్ గారు నిర్మాణం చేస్తే ఏం తొందర వచ్చింది ఎందుకు మీరు ఇంత తొందరగా ప్రాజెక్టు కట్టినని చెప్పి నిన్న మంత్రులు మాట్లాడుతున్నారు సిగ్గుండాలే మంత్రులకు అరవై ఏళ్ళు కరువును చూసింది ఈ ప్రాంతం ఎన్నో ఆత్మహత్యలు ఎన్నో వలసలు ఎంతో కరువు ఆ తపనతోని మనము తెలంగాణ తెచ్చుకుంటే ఇంత ఏంది మీరు ప్రాజెక్టులు కట్టలేదు ఏళ్ళు మీరు కట్టలే ఆరేళ్లలో మేము కడితే ఏందని మాట్లాడతారా అంటే ప్రాణాలకు విలువ లేదా ప్రజల కష్టాలకు ఈరోజు స్పందన లేదా ఇంత దుర్మార్గంగా కాంగ్రెస్ మంత్రులు ఎట్లా మాట్లాడతారని ఈ సందర్భంగా మేము అడుగుతా ఉన్నాం కూలిపోయింది కాళేశ్వరం ప్రాజెక్టు కాదు కుళ్ళిపోయిన కాంగ్రెస్ వాళ్ళ మెదళ్ళు మీ మెదళ్ళు కుల్లిపోయి మీరు ఈరోజు మాట్లాడుతూ ఉన్నారు నిజంగా కాంగ్రెస్ ఈరోజు చెప్తున్నది కదా కా కాళేశ్వరం కూలిపోయిందని ఒకవేళ కాలేశ్వరం కూలిపోతే మరి ఈరోజు అన్నపూర్ణ పంప్హౌజ్ల నుండి వచ్చేటువంటి నీళ్లు ఎక్కంచలు వస్తున్నాయి అవి ఏ నీళ్ళని అడుగుతున్నాం ఒకవేళ కాళేశ్వరం కూలిపోతే రంగ రంగనాయక్ సార్కి వచ్చేటువంటి నీళ్లు ఎక్కంచలు వస్తున్నాయి ఒకవేళ కాలేశ్వరం కూలిపోతే మల్లన్న సార్కి వచ్చేటువంటి నీళ్లు ఎక్కంచలు వస్తున్నాయి ఒకవేళ కాళేశ్వరం కూలిపోతే కొండ పోచన్నకు వచ్చేటువంటి నీళ్లు నుంచి వస్తున్నాయి అవి కాళేశ్వరం నీళ్లు కాదా అని అడుగుతా ఉన్నా గంగ నుండి వస్తున్నాయా బ్రహ్మపుత్రం నుంచి వస్తున్నాయా కావేరి నుంచి వస్తున్నాయి ఒక్కసారి కాంగ్రెస్ పార్టీ నాయకులు సమాధానం చెప్పాల ఒక్క ఎకరా నీరు కూడా వారలేదు ఒక్క ఎకరాలో కూడా పంట పొలాలు పండగ కాళేశ్వరం వల్ల అని మాట్లాడుతున్నారు కదా మరి ఈ రిజర్వాయర్ నుంచి ఈ పంపల నుంచి వచ్చేటువంటి నీళ్లు ఎవరు మింగుతున్నారు ఉత్తమ్ కుమార్ రెడ్డి ఆ పంప్ హౌస్ దగ్గర నీ నోరు అప్పయించి నీళ్ళని మింగేస్తున్నాడా ఇన్ని టీఎంసీలో నీళ్లు మింగేస్తున్నాడా రేవంత్ రెడ్డి గారు మింగుతున్నారా ఈ నీళ్లు మన తెలంగాణ పోతే కాకపోతే పాకిస్తాన్ పోతున్నాయా బంగ్లాదేశ్ పోతున్నాయా దీనికి కాంగ్రెస్ పార్టీ నాయకులు సమాధానం చెప్పాలా మేము కేవలం ఆరోపణ చేస్తాము మేము గొంతు నొక్కుతాము మేము ప్రజలు మభ్య పెడతామంటే డెఫినెట్ గా దాన్ని బీఆర్ఎస్ పార్టీ ఎదుర్కొంటుంది చెప్పి ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తా ఉన్నాం మేము కాళేశ్వరం ప్రాజెక్టులో ఉన్నటువంటి బరాజులను కానీ రిజర్వాయర్లను కానీ పంప్ హౌజ్లను కానీ సబ్స్టేషన్లను కానీ విజిట్ చేయడానికి మాకు మూడు రోజులు సమయం సరిపోలే ఉదయం ఆరు గంటలకు మేము ప్రారంభమైతే కనీసం కూడా లంచ్ కూడా చేయకుండా మేము సాయంత్రం ఎనిమిది గంటల వరకు మా పర్యటన కొనసాగిస్తా కూడా మూడు రోజుల సమయం మాకు సరిపోలే అలాంటిది ఈరోజు మీరు కాళేశ్వరం మీద బీఆర్ఎస్ పార్టీ వాదనను వినిపించడానికి ఒక గంట సమయం ఇయరా మీరు ఇంత దుర్మార్గమా ఇదే కేసీఆర్ గారు కాళేశ్వరం మీద ఎన్ని రివ్యూలు పెట్టిండు ఎన్ని రోజుల పాటు రివ్యూలు పెట్టిండు ఎన్ని రోజుల పాటు ప్రణాళిక చేసిండు ఎన్ని రాత్రులు కలిపిండు నిద్రలేని రాత్రులు హరీష్ రావు గారు ప్రాజెక్టు దగ్గర పడుకున్నటువంటి విజువల్స్ మనం చూసినాం మేము రంగనాయక్ సాగర్ దగ్గర పోయినప్పుడు అక్కడ ప్రజలు మాకు చెప్పిండు అక్కడ రైతులు చెప్పిండు హరీష్ రావు గారు ఈ ప్రాజెక్ట్ దగ్గర పడుకున్నాడు ఈ పడుకున్నాడు నిద్రలేని రాత్రులు గడిపిండు రివ్యూ పెడితే డేటు మారేది డేటు మారడం అంటే మధ్యాహ్నం ప్రారంభమైతే రివ్యూ మధ్యాహ్నం అయిపోయి రాత్రి అయిపోయి నెక్స్ట్ డే కూడా రివ్యూ కొనసాగేది అన్ని గంటల పాటు శ్రమించి ఈ ప్రాజెక్ట్ను కడితే కనీసం ఒక గంట సమయం కూడా హరీష్ రావు గారికి ఇవ్వకుండా వారి గొంతును నొక్కేటందుకు ప్రయత్నం చేసిండు తోడేళ్ల గుంపుకు తొండాడేటువంటి మంత్రులకు అసలు తేడానే లేదు మొత్తం తొండి హరీష్ రావు గారు అసలు ఈ కాళేశ్వరం ప్రాజెక్టులో ఏం జరిగిందని చెప్పేటువంటి ఒక ప్రయత్నం ఉంటే వారిని డివియేడ్ చేయడానికి ఏడుగురు మంత్రులు ముప్పై మూడు సార్లు వేసింది సింహం సింగిల్గా వస్తుంది మిగతా వాళ్ళు మాత్రమే గుంపుగా వస్తారనేటువంటి వాస్తవాన్ని తెలంగాణ ప్రజలు అక్కడ చూసింది లేదా కాళేశ్వరం ఎంతసేపు లేసే కాళేశ్వరం కూలింది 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 అని వీళ్ళ మాటలు వింటూ ఉంటే ప్రత్యేకంగా నిధులు కేటాయించి మరి దీన్ని కూలగొట్టేటట్టున్నారు వాళ్ళు బాంబులు పెట్టైనా సరే మొత్తం కాళేశ్వరాన్ని కూలగొట్టాలనేటువంటి ఆలోచన వీళ్ళ మెదళ్లలో నాటకపోయింది అనేటువంటి భావన ఈరోజు తెలంగాణ ప్రజలు కలుగుతూ ఉంది